ఈ నెల 20న రామచంద్రాపురం విఎస్ఎం డిగ్రీ కాలేజ్లో వికాస్ ఆధ్వర్యంలో మెగా జాబ్ మేళా నిర్వహిస్తున్నట్లు ఆంధ్ర రాష్ట్ర మంత్రి వాసంశెట్టి సుభాష్ మీడియాకు వెల్లడించారు. నిరుద్యోగులు QR code ద్వారా తమ పేర్లను నమోదు చేసుకోవాలని తెలిపారు. ఈ జాబ్ మేళాకు మల్టీనేషనల్ కంపెనీలు, IT కంపెనీలు వస్తున్నాయన్నారు. నారా చంద్రబాబు నాయుడు సుమారు 20 లక్షల ఉద్యోగాలు కల్పించడమే ధ్యేయంగా పనిచేస్తున్నారన్నారు. అందులో భాగంగానే ఈ మధ్య డిఎస్సి నిర్వహించడం జరుగుతుందన్నారు.
సుదర్శన్ గారు గుండెపోటుకు గురై మరణించడం జరిగింది. ఆయన కుటుంబానికి నా ప్రగాఢ సానుభూతి తెలియజేయడం కూడా జరిగింది. దురదృష్టం, ముగ్గురు అమ్మాయిలు కూడా చదివించారు. ఆయన చాలా గొప్పగా చదివించారు. వాళ్ళందరూ కూడా ఇంకా జీర్ణించుకోలేని పరిస్థితి. వాళ్ళకి మీ అందరి ముఖంగా ప్రగాఢ సానుభూతి తెలియజేస్తా ఉన్నాను. ముఖ్య విషయం, ఈ నెల 20వ తారీఖున వికాస ఆధ్వర్యంలో మెగా జాబ్ మేళా నిర్వహించడం జరుగుతూ ఉంది. ప్రముఖ IT, pharmacy కంపెనీలు అన్నీ కూడా వస్తూ ఉన్నాయి. అందరూ కూడా పార్టీ ఆఫీసులో ఈ కోనసీమ, అంబేద్కర్ కోనసీమ జిల్లా అందరికీ కూడా, నిరుద్యోగులందరికీ కూడా ఇదే నా విన్నపం. మీరందరూ కూడా తమ తమ బయోడేటాను తీసుకుని వచ్చి రామచంద్రపురంలో పార్టీ ఆఫీస్ నందు నమోదు చేయించుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాను. జూలై 20వ తారీఖున విశాఖ ఆధ్వర్యంలో, వికాస ఆధ్వర్యంలో జాబ్ మేళా నిర్వహించబడతాం.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.